KTV news కి స్వాగతం. కడప నగరంలోని ఐఎంఏ ఫంక్షన్ హాల్ నందు జరిగిన స్కిరో అకాడమిక్ ఎలక్షన్స్ ని అవార్డు కార్యక్రమాన్ని ప్రొఫెసర్ బి జయరామిరెడ్డి గారు, Vice Chancellor, Doctor YSR Architecture and Fine Arts University మరియు KPRIT Dean of Economics Professor Rajagopal Reddy గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి అర్హులకు అవార్డ్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన జయరాం రెడ్డి గారు రీసెర్చ్ ప్రాముఖ్యతను, రీసెర్చ్ ఎలా కొనసాగించాలో చక్కగా వివరించారు. అదేవిధంగా గౌరవ అతిథిగా విచ్చేసిన రాజగోపాల్ రెడ్డి గారు విద్యా సంస్థలలో అధ్యాపకుల ప్రాముఖ్యత మరియు విద్యారంగంలో వచ్చిన విప్లవాత్మక మార్పులను చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో సైరో ఫౌండర్ చైర్మన్ డాక్టర్ మారుతి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రీసెర్చ్ పేపర్ ఎలా రాయాలి, ఎలా పబ్లిష్ చేయాలి, సైటేషన్ అంటే ఏమిటి, అలాగే ఇండెక్సింగ్, పీర్ రివ్యూలపై చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అవార్డు గ్రహీతలు వివిధ రాష్ట్రాల్లోని యూనివర్సిటీలు మరియు ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాలల నుండి పాల్గొనడం జరిగింది.
సైంటిఫిక్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కడపలో ఈరోజు అకాడమిక్ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో సైంటిఫిక్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఒక ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి, నేషన్ వైడ్గా కానీ ఉన్నటువంటి మంచి రీసెర్చర్స్, టీచర్స్ని ఎంపిక చేసుకొని వాళ్ళను వివిధ రకాలుగా అబ్జర్వ్ చేసి, అలాగే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి ఈ అవార్డులకు ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా, రీసెర్చ్ అవార్డులంతా తీసుకున్న వాళ్ళంతా కూడా వివిధ రంగాల్లో ప్రముఖులైనటువంటి వాళ్ళు. వీళ్ళ యొక్క బాధ్యత మరింత పెరుగుతుంది. వికసిత భారత్ 2047 లాంటివి రావాలి అంటే ఇక్కడ రీసెర్చ్ చేసినటువంటి అధ్యాపకులంతా కూడా స్టూడెంట్స్ ద్వారా సొసైటీకి ట్రాన్స్ఫార్మ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నాలెడ్జ్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తూ ప్రాక్టికల్గా సాంకేతిక పరంగా అభివృద్ధి చెందించి ప్రోడక్ట్ తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఈ వీళ్ళకు వచ్చినటువంటి నాలెడ్జ్ అంతటిని ప్రాక్టికల్గా ట్రాన్స్ఫార్మ్ చేస్తారో అప్పుడు మాత్రమే భారతదేశం అన్ని రంగాల్లో డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ ముఖ్యంగా వ్యవసాయం కానీ, లేకపోతే పారిశ్రామిక రంగం కానీ, అలాగే సర్వీస్ రంగము, ఈ మూడు రంగాల్లో మనకున్నటువంటి యువత మన శక్తి. ఆ యువతని మనం మేల్కొల్పి ఇలాంటి రీసెర్చ్ చేసిన వాళ్ళందరి నాలెడ్జ్ ద్వారా స్టూడెంట్స్ అందరినీ ట్రాన్స్ఫార్మ్ చేయగలిగినప్పుడు మన అభివృద్ధి చాలా తొందరగా దోహదపడుతుంది. Thank you.
ఈ సైరో గ్రూప్ యొక్క డైరెక్టర్ని నేను. నా బాధ్యతగా మేము మా టీచర్లకి వాళ్ళకి పిహెచ్డిలో కానీ పేపర్ రైటింగ్లో కానీ వారికి ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకి అడ్వైజ్ చేస్తూ, వాళ్ళకి బుక్స్ రాస్తూ, మా టీచర్ల యొక్క అభివృద్ధికి చేతనిస్తూ చేస్తూ మా సైరో గ్రూప్ ద్వారా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి మా సైరో గ్రూప్ ద్వారా మేము మా సహాయం చేస్తున్నాము. ఇది మా యొక్క కృషి. దీనికి జవహర్లాల్ నెహ్రూ వైఎస్ఆర్ యూనివర్సిటీ ఆర్కిటెక్చర్ వైస్ ఛాన్సలర్ గారును, ప్రొఫెసర్ జయరామ్ గారును, ప్లస్ మా ప్రసాద్ రెడ్డి చైర్మన్ గారు కోఆపరేట్ చేయడం వల్ల ఈ గ్రూప్ ఇంత సక్సెస్ చేసి టీచింగ్ వృత్తి, ఇంజనీరింగ్ వృత్తి విద్యలో ఉన్న పంతులకి వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీ డెవలప్ చేయడానికి మా వంతు కృషి చేస్తున్నాం. Thank you.
Scientific research organisation వారు ఈ యొక్క అవార్డ్ విన్నింగ్ ప్రైజెస్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఒక మంచి టీచర్ను గుర్తించి, వాళ్ళని గౌరవించి, వాళ్ళని ఎంకరేజ్ చేస్తే రేపు ఫ్యూచర్లో ఇంకా వాళ్ళు డెవలప్ అయ్యి మంచి స్టూడెంట్స్ని తయారు చేస్తారు. అలాగే రీసెర్చ్ సైడ్ కానీ లేదా ఇన్నోవేటివ్ థింకింగ్ కానీ ఇవన్నీ ఇంప్రూవ్ చేయాలంటే టీచర్స్ చాలా ఇంపార్టెంట్. Because teacher అనేవాడు ఆ ఇన్స్పిరేషన్ స్టూడెంట్స్ కలిగించకపోతే అది ఎప్పటికీ స్టూడెంట్స్లో రాదు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే, స్టూడెంట్స్ను ఇంప్రూవ్ చేయాలంటే first teachers should be updated. స్టూడెంట్స్ని బాగా ఇంప్రూవ్ చేయాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఇలా వాళ్ళందరినీ గుర్తించి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ఒకటే కాకుండా తెలంగాణలో కూడా కొన్ని కాలేజీల నుంచి మంచి ఫ్యాకల్టీని గుర్తించి వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళని సన్మానించి ఇంత బాగా గౌరవించినందుకు వీళ్ళకు నా తరపున, ఈ అవార్డు విన్నర్స్ తరపున చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరపాలా, వీళ్ళు ఇలా ముందుకు తీసుకెళ్లాలని వీళ్ళు ఏ స్వార్థం లేకుండా చేస్తున్నారు కాబట్టి ఇది చాలా మంచి ప్రక్రియ. ఇంకా ఫ్యూచర్లో కూడా వీళ్ళు ఇలాంటి కండక్ట్ చేసి ఇంకా ఇంప్రూవ్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.